నియోజకవర్గ ప్రజలను ఆపదలో ఆదుకునే వ్యక్తిగా మరొకసారి వార్తల్లో నిలిచారు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతున్న ఓ చిన్నారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పది లక్షల ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబానికి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు ఎమ్మెల్యే. గోపాలపురం నియోజకవర్గ ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం సాయంపాలానికి చెందిన హరిబాబు, రాజేశ్వరి అనే భార్యాభర్తలు ఆరేళ్ల పాప, నాలుగేళ్ల బాబు సంతానం. ఇటీవల ఇద్దరు పిల్లలు అనారోగ్యం పాలై పాప వారం రోజుల క్రితం చనిపోయింది. అయితే బాబుని అత్యవసర చికిత్స నిమిత్తం హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్యానికి సుమారు ఇరవై లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్లు తెలిపారు. అయితే బాబు పరిస్థితి తెలుసుకున్న గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు చెల్లించిపోయారు. వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పది లక్షలకు ఎల్ఓసి ఇప్పించి హైదరాబాద్ ఆసుపత్రిలోని డాక్టర్లతో మాట్లాడి వెంటనే వైద్య సేవలు అందేటట్లు చేసి ఆ బాబుకు అండగా తానున్నానంటూ ఆ కుటుంబానికి ధైర్యం చెప్పారు. నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య ఎదురైనా సరే ఆయన ముందు ఉంటారని మరోసారి రుజువు చేశారు. కూటమి ప్రభుత్వంలో నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన చేస్తున్న సేవల పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎటో ఒకటి హైదరాబాద్ కానీ ఎటన్నా సన్నా కానీ తీసుకుపోమన్నారండి. అయితే ఆయన హైదరాబాద్ తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ జాయిన్ చేసుకున్నారు. చేసుకుని లివర్ ఫెయిల్ అయ్యిందమ్మా, దీనికి ఆపరేషన్ చేస్తేనే కానీ మా కుదరదు అన్నారు.
ఎవరి పేరు?
సరే ఏం చేయాలో మాకు ఎట్టి తోయిన టైంలో మాకు ఎమ్మెల్యే గారు, మాకు వెంకటరాజు గారు,
వెంకటరాజు, గోపాలపురం
గోపాలపురం ఎమ్మెల్యే గారు మాకు పది లక్షల రూపాయలు ఆయన సీఎం రిలీఫ్ ఫండ్గా మాకు సాయం చేయడం జరిగింది.
సీఎం గారు.
ఆ డబ్బుతోనే మా బా బాబుని ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలభై లక్షలు యాభై లక్షలు అవుతాయి అన్నారు. అది కాకపోతే సీఎం గారు మాకు పది లక్షలు ఇచ్చి సాయం చేశారండి. ఆయన ఎప్పుడు రుణపడి ఉంటామండి అయ్యా, మా కుటుంబం అందరం కూడా.
మేము రుణపడి ఉంటాం. మా అందరం మా జీవితం పెట్టి పెట్టి ఆపి.
నమస్కారం అండి.
ద్వారకా తిరుమల మండలం, ఏలూరు జిల్లా. మా మనవరాలకి మనవడికి ఫీవర్ అని జంగారెడ్డిగూడెం తీసుకెళ్ళామండి. అక్కడ పాప చనిపోయిందండి. బాబుని రాజమండ్రి సిద్ధార్థ తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అక్కడ లివర్ తేడా వచ్చిందని హైదరాబాద్ పంపించారండి. హైదరాబాద్ గ్లోబల్లో ఉన్నామండి. అయితే ముప్పై నుంచి యాభై లక్షల వరకు ఆపరేషన్కి అవుద్ది అన్నారు. ఈ లోపల మాకు ఎమ్మెల్యే గారు సీఎం రివాల్వ్ ఫండ్గా మాకు పది లక్షలు ఇచ్చారండి స్పాట్లో. అవి కట్టి మా మనవడికి ఆపరేషన్ చేయించుకోగలిగామండి. మీకు ఎంతైనా రుణపడి ఉంటామండి. మాకు ఇంకా చాలా అవసరం ఉంటుందండి డబ్బులకి. మీరు ఇంకా ఏదైనా సాయం చేయాలండి మాకు. ఈ ప్రభుత్వం మాకు బాగానే చేసిందండి. మేము ఎమ్మెల్యే
మా కుటుంబం మా కుటుంబం ఎప్పుడు మీకు రుణపడి ఉంటుందండి.
వెంకటరాజు గారికి మేము మా కుటుంబం అంతా మీకు రుణపడి ఉంటామండి. దయచేసి మా అందరూ ఇంకా దయించండి.